Hi hello, welcome to my channel krishnakumarich CH340. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వీడియో వచ్చేప్పటికైతే నా డైలీ బ్లాగ్ అయితే షేర్ చేస్తాను మీతో. చాలా అంటే చాలా స్పీడ్ పెట్టేసాను, ఏమనుకోకండి. ఒక వీడియో తీసేవాళ్ళు ఎంత కష్టపడతారా అన్నది నాకు ఇప్పుడు తెలిసింది. ఈ వీడియో అయితే తీసి చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో తీయడానికి అయితే నేనైతే చాలా అంటే చాలా కష్టపడతాను. యూట్యూబ్లో ఊరికే యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు, ఊరికే డబ్బులు వచ్చేస్తున్నాయి అని మాత్రం అనుకోకండి. ఈ వీడియో తీస్తుంటే ఆ కష్టం తెలిసింది. అక్కడ పెట్టి కెమెరా, ఇక్కడ పెట్టి ఫోను, అటు పెట్టి ఇటు పెట్టి చాలా అంటే చాలా కష్టపడి తీశాను. కానీ చాలా స్పీడ్ ఫార్వర్డ్లో తీసి పెట్టాను. కుకింగ్ చేసే వాళ్ళు అయితే చాలా అంటే చాలాసేపు అక్కడే ఉంటారు కాబట్టి ఫోన్ అటు ఇటు ఇటు అటు తిప్పుకుంటూ ఉంటారు. కానీ డైలీ బ్లాగ్స్ చేసేవాళ్ళు ఫోను ఇల్లు మొత్తం కవర్ చేసుకుంటూ తీస్తారు కదా, అంటే వాళ్ళు చేసే పని అంతా కవర్ చేస్తూ తీస్తారు కాబట్టి కెమెరా అటు ఇటు ఇటు అటు తిప్పుతాను చాలా కష్టపడుతూ వీడియోస్ తీస్తారు. వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ సపోర్ట్ చేయాలి కానీ మనం ఎప్పుడు కూడా కించపరిచి అయితే మాట్లాడకూడదు. ఇక్కడైతే పొద్దున్నే వచ్చేసేపటికి ఆయన వెళ్ళిపోయిన కాడి నుంచి అయితే డైలీ బ్లాగ్ తీయాలని అయితే అనుకున్నాను. పొద్దున్నే అయితే మా పిల్లలు అయితే నిద్రలేచారు. వాళ్ళు నిద్రలేచారంటే నాకు ఒక్క పట్ట అంటే ఒక్క పని కూడా అవ్వదు. ఇక్కడ చూసారా, అంత గందరగోళం చేసేస్తారు ఇల్లు అంతా కూడా. పొద్దున్నే వాళ్ళు లేవగానే వాళ్ళకి టిఫిన్ అదని అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లు అంతా అయితే చక్కదిద్దేసుకొచ్చేసుకుంటాను. అందరి ఇళ్ళల్లో ఇదే ఉంటుంది. కానీ నాకు ఒక్కోసారి అనిపించిద్ది మైండ్లో లిస్ట్ రాసి పెట్టుకుంటే బాగుండిద్దేమో ఒక పేపర్ మీద, పొద్దున్నే లేచి ఇది పని చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని లిస్ట్ రాసుకుంటే దాని ప్రకారం వెళ్ళిపోవచ్చుగా అనిపించిద్ది. ఎంత లిస్ట్ రాసుకున్నా కానీ మన పిల్లలు వెనకమాలే ఉంటారు కదా. మనం లిస్ట్ రాసుకున్నట్టుగా మన పిల్లలు మనతో నడవకుండా ఉండరు కదా. వాళ్ళకి ఎప్పుడు ఏడవాలనిపించిద్దో తెలియదు, ఎప్పుడు నవ్వాలనిపించిద్దో తెలియదు, ఎప్పుడు ఆడుకోవాలనిపించిద్దో కూడా తెలియదు. నేను ఇప్పుడు సర్దుతాను, ఇంకొక అరగంటలో ఇల్లు గందరగోళం అయిపోయిద్ది. అలా చేస్తారు మా పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలాగనే ఉంటారా? కమెంట్ చేసి చెప్పేసేయండి. అయితే ఈ వీడియో తీసిన రోజు అయితే నేనైతే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేసుకున్నాను. చాలా రోజులు అవుతుంది అది చేసుకుని కమ్మగా కడుపు నిండా తినేసాను. ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను, చూసేసేయండి ప్లీజ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మా పిల్లల్ని చూసారా రెడీ చేసి ఎంత చక్కగా రెడీ చేసి పెట్టానో చూడండి. వాళ్ళు చెప్పాను కదా ఏడవడానికి ముందే ఉంటారు వాళ్ళు. Bye bye.